మీరు పంపిందేనా అండి? అవునండి, లేకపోతే అంత మధురంగా ఎందుకుంటుంది? చూడండి, ఈ చెంప మిగిలింది. మీరు స్వయంగా మీ స్వహస్తాలతో సన్మానిస్తే నా జన్మ తరిస్తుంది.
క్షమించండి, గోపి వట్టి మొరటివాడు,
కానీ చాలా మంచివాడు సుమండి.
తొందరపడ్డాడు.
ఆ తొందరపడ్డం మీరే పడి ఉంటే ఎంత మధురంగా ఉండేది. పోనివ్వండి, అసలు విషయానికి వద్దాం. మరి నన్ను ఎప్పుడు నెగ్గిస్తారు? మీరు నెగ్గించకపోతే జీవితంలో నేను నెగ్గలేను. ఓడిపోయి వాడిపోయి రాలిపోవచ్చు. నిజం, ముమ్మాటికి నిజం. భగవంతుడు కూడా అవునంటున్నాడు. చూడండి, మిమ్మల్ని ఇట్టే సమాధానం చెప్పమనడం అట్టే బాగలేదు. పెళ్లి విషయం మీరు మాత్రం ఉన్నపళంగా చెప్పమంటే ఏం చెప్తారు, ఎలా చెప్తారు? కాకుంటే నా హృదయం, నా తుది నిర్ణయం మీకు తెలియాలని అంతే. ఎప్పటికైనా మీరు నన్ను నెగ్గించాలి, మీ మాట నిలబెట్టుకోవాలి. ఏమంటారు?
వస్తాను.
చూడండి, చినుకులు బాగా పడుతున్నాయి. మీకు అభ్యంతరం లేకపోతే నా కారులో మిమ్మల్ని రేవుదాకా దిగబెడతాను. వస్తారా?
నో thanks, పర్వాలేదులేండి. చిటపటి చినుకులు పడుతూ ఉంటే తడుస్తూ వెళ్ళడం నాకు సరదా.
నువ్వు నా పక్కనుంటే నాకు సరదాయే.
ఏంటమ్మాయి గారు ఇంత ఆలస్యంగా వచ్చారు?
అవునరా, కాలేజీలో ఆలస్యమైంది.
అయ్యో, తడిసి ముద్దయిపోయారే. వర్షం తగ్గాక వెళ్తురు కానీ రండి, ఆ పాకలో కూర్చుంటారు కానీ.
వద్దురా, నేను ఇంటికే వెళ్తాను. నన్ను రేవు దాటించేసి.
వారేవారు, గోదావరి మంచి పోటు మీద ఉంది, ఎడయడానికి కూడా ఏం లేదు. వర్షం తగ్గాక వెళ్ళొచ్చు, రండి ఆ పాకలో కూర్చుంటారు.
అయ్యో, నువ్వు తడిచిపోతున్నారా?
పర్లేదు రండి. ఇంకా అమ్మాయి గారు తల తుడుచుకోండి, నేను వెళ్ళి కాసి ఏడి పాలెట్టుకొస్తాను.
పాలుగులేముద్దురా.
మంచోరే. తాగండి అమ్మాయి గారు.
నువ్వు
నేను తాగాలండి. ముట్టమ్మాయి గారు.
ఈ కాసు నువ్వు తాగు. ఎంగిల్ చేయలేదు లేరా.
వారే.
ఏరా గోపి, ఆయన్ని కొట్టావట?
ఎవరిని? ఆ లవ్ లెటర్ మనకండా కొట్టడంలో అట్టా ఇట్టగానే అమ్మాయి గారు సాసి ఒక్క లెంపగా ఇచ్చేసరికి నా సావిరంగా దెబ్బతో కళ్ళు తిరిగి దబుక్కును పడ్డాడు అబ్బాయి.
ఘనకార్యం చేశావులే, అలా కొట్టడమే?
మీరే కదండి చెప్పారు.
చెప్తే నేనే చెప్తే చేసేయడమేనా?
మరి మీరు చెప్పడం చేయపోవడం కూడానా? నుప్పుల్లో దూకమంటే దూకుతాను. చెప్పండి, గోదావరిలో పడమంటారా? పడతాను.
ఏరా, నేనంటే నీకెందుకంత ఇది?
ఎందుకంటే ఎందుకు అంటే
పూర్వజన్మలో నువ్వు నాకెప్పుడూ రుణపడి ఉన్నావురా, అందుకు.
నిజమా అమ్మాయి గారు?
నిజమే.
అమ్మాయి గారు, చాలా నుంచి నా మనసులో ఉండ ఊసు ఒకటి చెప్తా, ఏమనుకోరు కదా?
చెప్పు.
అమ్మాయి గారు, మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఎన్నో ఏళ్లగా మిమ్మల్ని ఎరుగున్నట్టు. కానీ బుద్ధిరిగి 10 ఏళ్ళుగానే కదా తెలుసు. అయినా అదేంటో ఇంతకు ముందే ఎక్కడో చూసినట్టు బెమ. ఏందబ్బా ఎక్కడ చూశానా అని అనుకుంటా ఉంటే ఇప్పుడు తెలిసింది.
ఏమని?
పక్క జన్మలో ఎప్పుడో మిమ్మల్ని చూశా, అప్పుడు ఇట్టాగే పడవ తోలుంటాను. అంతే కదా అమ్మాయి గారు?
ఈనాటి ఈ బంధం ఏనాటిదో.
ఒకరినొకరు ఎరుగుండటం వల్ల ఈ పెళ్లి చూపులనే తతంగం అవసరం లేకుండానే పోయింది.
అంతే కదండి, మన బంధుత్వాలు ఆస్తిపాస్తులు ఇవి కాదు ముఖ్యం. అబ్బాయి అమ్మాయి ఇష్టపడ్డారు, అది మనకు నచ్చింది, ఆనందంగా ఉంది. అంతకంటే ఇంకేం కావాలి?
స్ప్లెండిడ్. మా బావగారు కేసు బాగా అనలైజ్ చేసి క్లుప్తంగా చెప్పారు. మా అక్కగారండి, అల్లుడు గారండి.
నమస్కారం. నమస్కారం.
జరా కూర్చో.
శుభం. అయితే ఇక ముహూర్తం పెట్టించండి రంగబాబు గారు.
ఆహా, మా ఆలస్యం ఏమీ ఉండదు.
బాబు, ఒక్క మాట
చెప్పండి.
రాధ నా ఆరవ ప్రాణం.
మామగారు, అయితే నన్ను ఇక్కడే ఉండమంటారు అంతేగా? ఓ ఎస్, నా అభ్యంతరం ఏమి లేదు. రాధ ఎక్కడుంటే అక్కడే మనం.
అంతేననుకోండి, అందులో పెద్ద తేడా మాత్రం ఏముంది కనుక. మా ఇల్లు మీ ఇల్లు అంతా ఒకటే. కాకుంటే మాకు సరదాలు సంబరాలు ఉంటాయి కదండి, అందుకని కొంతకాలం అక్కడ కొంతకాలం ఇక్కడ ఉంటారు.
అది న్యాయంగానే ఉంది కదండి.
గానేమిటకాయ్ న్యాయం.
సరే, ఇంత చిన్న విషయాన్ని మనం పెద్ద చేసుకోవడం దేనికి? ముసలివాణ్ణి, నా ఆశ కంటే పడుచువాళ్ళు వాళ్ళ ఆనందమే ముఖ్యం. మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
నో నో నో, నా ఇష్టమే లేదు మామగారు, అంతా రాధిష్టమే.
మొత్తానికి అసాధ్యుడు అల్లుడు, అల్లరి చేసి పెళ్లి చేసుకుంటున్నావు.
బెటర్ కదా అక్కాయ్, పెళ్లి చేసుకుని అల్లరి చేయకుండాను. పంచాంగం చేయండి, మంచిగా చూడండి.
అమ్మా రాధా, రాధా, ఒక శుభవార్తమ్మా, సంతోషవార్త చెప్పండి.
ఏమిటి నాన్న?
రాధా, నువ్వు నిజంగా వెలుగోటి వారి బిడ్డవు. అన్నమాట నిలబెట్టుకున్నావు. మన వంశానికే వన్నె తెచ్చావు తల్లి.
ఏమిటి నాన్న, ఏం చేశాను?
ఏం చేశావా? మన వంశానికి, సాంప్రదాయానికి, తాహతుకు అన్ని విధాలా సరిపోయిన వరుణ్ణి వరించావు. ఏరి కోరి ఎంతటి అల్లుని తెచ్చావు మన.
ఆ రాము ఎవరో కాదమ్మా, మన జాస్తి జగన్నాథరావు గారు లేడు, జాస్తి జగన్నాథరావు గారమ్మా, వాళ్ళ రెండో అబ్బాయి మనవాడే.
ఎందరు ఆడపిల్లలు ఎలా తల్లిదండ్రులు కూడా నచ్చిన వాడిని ప్రేమించుంటారు తల్లి. ఎక్కడికి పోతుంది మన సంస్కారం, మన సాంప్రదాయం? నా బంగారు తల్లి.
నాన్న, ఏమిటిదంతా?
ఏముందమ్మా, మీ ఇద్దరు ఇష్టపడ్డాక మా అభ్యంతరం ఏముంది? ఆ సంబంధమే ఖాయం చేస్తున్నాం, త్వరలోనే ముహూర్తం కూడా పెట్టించేస్తాం.
నాన్న.
అమ్మా, నువ్వు అదృష్టవంతురాలి. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నావు. నిజంగా అదృష్టవంతురాలి తల్లి. అమ్మా, మనసులు కలిసిన మనవులు కుదరడం సామాన్యం కాదు. మీ అమ్మ స్వర్గాన్ని నుంచి నిన్ను తప్పక ఆశీర్వదిస్తుందమ్మా, ఆశీర్వదిస్తుంది.
అమ్మాయి గారు.